నేను రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా సూటిగా అడుగుతా ఉన్నా దమ్ముంటే మగాడు అయితే చెప్పు నీ సీటుకు ఎవడెసరు పెడతాడు అని చెప్పి నీ సీటుకి ఎవడెసరు పెడతాడో అని చెప్పి ఇవాళ డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క అదేవిధంగా రెవెన్యూ మంత్రి పొంగులేటి అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ మంత్రి వీళ్ళ ఫోన్లు నువ్వు ట్యాప్ చేయట్లేదా ఈరోజు చెప్తావా నీ మనవాడి మీద వట్టేసి చెప్తావా బయటకు వచ్చి నేను వీళ్ళ ఫోన్లు ట్యాప్ చేయట్లేదని రాష్ట్రంలో వేలాది ఫోన్లు ట్యాప్ చేస్తున్న మాట వాస్తవం కాదా చెప్తావా లైట్ డిటెక్టర్ ముందు కూర్చొని చెప్తావా మగాడి అయితే రా బయటకు వచ్చి కొట్టేసి చెప్పు దమ్ముంటే చేసేది దౌర్భాగ్య పనులు గలీజ్ పనులు మీదికెళ్ళి పెద్ద పెద్ద మాటలు ఓ గల్లీ రౌడీలాగా ఢిల్లీకి పోయి సిల్లీ మాటలు మాట్లాడిన ముఖ్యమంత్రికి నేను ఒకటే చెప్తా ఉన్నా యాభై సార్లు పోయావు ఢిల్లీకి దాదాపు ఇంకో ఇంకోసారి అయిపోతే యాభై హాఫ్ సెంచరీ యాభై పైసలు వచ్చినాయను యాభై సార్లు పోతే పోవడం చీకట్లో మోడీ కాలు పట్టుకోవడం చీకట్లో అమిత్ షా కాలు పట్టుకోవడం రాహుల్ గాంధీ ఏమో దిక్తలేడు నిన్ను అపాయింట్మెంట్ ఇస్తలేడు ఈయన నా గురించి మాట్లాడతాడు నేను చర్చకు రారా అయ్యా నీ సవాలు నేను స్వీకరిస్తున్నా అంటే పారిపోయినావు మళ్ళీ నన్ను అంటాడు నేను పారిపోయిన పిరికి పందని అంటాడు పారిపోయి ఢిల్లీలో దాక్కున్నది నువ్వు నేను కాదు సొంత ఛాలెంజ్ కూడా స్వీకరించలేవు నువ్వు నేను ఇంకొక మాట కూడా అంటా ఉన్నా నీకు ఎప్పుడు నువ్వు ఎక్కడ ఎప్పుడు కావాలంటే అక్కడ చిరచక మేము రెడీ